ఒక్కసారి ఊహించుకోండి, కళ్ల ముందే సొంత భూమిని ఎవరో అన్యాయంగా కబ్జా చేస్తుంటే ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? మొదటి అడుగు ఏది వెయ్యాలి? ఈ ప్రశ్నలు చాలామందిని అయోమయానికి గురిచేస్తాయి. అందుకే ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ భూ కబ్జా నిరోధక చట్టంలోని ఒక అతి ముఖ్యమైన నిబంధన, అదే సెక్షన్ ట్వెల్వ్ గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం.
ఈ సమస్యను అర్థం చేసుకోవడానికి మనమొక కథలోకి వెళ్దాం. ఈ కథానాయకుడి పేరు రామయ్య. పాపం, ఆయన భూమిని కబ్జా చేశారు. ఇప్పుడు ఆయన పరిస్థితేంటి? ఆయన స్థానంలో ఉండి ఆలోచిస్తే ఈ చట్టంలోని చిక్కుముడులు మనకు చాలా తేలిగ్గా అర్థమవుతాయి.
సరే, రామయ్యకు అన్యాయం జరిగింది. ఇప్పుడు న్యాయం కోసం ఆయన ఏం చెయ్యాలి? నేరుగా కోర్టుకు వెళ్లి కేసు వేయొచ్చా? లేకపోతే దానికంటే ముందు ఇంకేమైనా ప్రక్రియ ఉందా? ఇక్కడే అసలు విషయముంది. చాలామంది అనుకున్నంత సులభం కాదు ఈ దారి. ఆ దారి అంత తేలికైంది కాదు. ఎందుకంటే న్యాయం కోసం కోర్టు తలుపు తట్టడానికి ముందే ఆయన ఒక పెద్ద అడ్డంకిని దాటాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక శక్తివంతమైన గేట్ కీపర్ను ఎదుర్కోవాలి. ఆ గేట్ కీపరే సెక్షన్ ట్వెల్వ్.
అసలు ఎవరి గేట్ కీపర్? ఏంటి సెక్షన్ పన్నెండు? మొదటి అడ్డంకిని అర్థం చేసుకుందాం రండి. అసలు ఈ నిబంధనను చట్టంలో ఎందుకు చేర్చారు? దీని వెనక ఉన్న అసలు ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇక్కడ మనం రెండు విషయాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఒకటి స్పెషల్ కోర్ట్, రెండు స్పెషల్ ట్రిబ్యునల్. చాలామంది ఈ రెండింటి మధ్య కన్ఫ్యూజ్ అవుతారు. సింపుల్గా చెప్పాలంటే స్పెషల్ ట్రిబ్యునల్ ఒక చెక్ పోస్ట్ లాంటిది. ఇక్కడే కేసును ముందు జల్లెడ పడతారు. అంటే కేసులో అసలు దమ్ముందా లేదా అని ప్రాథమికంగా చూసి, ఓకే, ఈ కేసు ముందుకు వెళ్ళొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ఆ పర్మిషన్ వచ్చాక మాత్రమే కేసు అసలు విచారణ కోసం స్పెషల్ కోర్టుకు వెళ్తుందన్నమాట. అసలు ఈ చెక్పోస్టు, ఈ ఫిల్టర్ ఎందుకు అవసరమంటారా? మంచి ప్రశ్న. ఎందుకంటే భూమి గొడవల పేరు చెప్పి తప్పుడు కేసులు పెట్టి ఎదుటివాళ్లను వేధించేవాళ్లు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్లను ఆపడానికే ఈ ఏర్పాటు. అంటే ఈ చట్టం నిజంగా అన్యాయానికి గురైన వాళ్లను ఆదుకోవడానికే, కాని వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి కాదు. ఇంట్రెస్టింగ్గా ఈ సిస్టమ్ ఎప్పుడూ ఇలాగే లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక చిన్న సవరణ చేశారు. దానికి ముందు ఈ పర్మిషనిచ్చే అధికారం కూడా స్పెషల్ కోర్టుకే ఉండేది. కాని ఆ తర్వాత కాదు, ఈ పని స్పెషల్ ట్రిబ్యునల్ చేయాలి అని మార్చారు. ఈ చిన్న మార్పుతో సిస్టంలో ఒక క్లారిటీ వచ్చింది. ఒకటి ఫిల్టర్ చేసేది, ఇంకొకటి విచారణ చేసేది. సింపుల్.
సరే, గేట్ కీపర్ను దాటాలి, ఆ గేటు తెరవాలి. మరి ఆ తాళం చెవి ఎక్కడుంది? రామయ్యకు ఇప్పుడు కావాల్సింది ఒక మాస్టర్ కీ. ఆ కీ మరేంటో కాదు, పక్కాగా పద్ధతిగా సిద్ధం చేసుకున్న డాక్యుమెంట్ల బండిల్. అదే అసలైన ఆయుధం.
అయితే ఈ డాక్యుమెంట్లు ఎలా పడితే అలా ఇస్తే సరిపోదు. దీనికో పద్ధతి ఉంది. స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ముందుగా ఫారం I అనే ఒక అధికారిక అప్లికేషన్ ఉంటుంది, దాన్ని నింపాలి. ఆ తర్వాత అసలు ఏం జరిగిందో క్లుప్తంగా, స్పష్టంగా రాయాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనం చెప్పే ప్రతి మాటకు సంబంధించిన ఆధారపత్రాలను జతచేయాలి. ఫైనల్గా సంతకం చేసి వెరిఫై చేయాలి.
ఇక అసలు విషయానికి వద్దాం. ఈ పత్రాలు లేదా అనెక్షర్లు, ఇవే మన కేసుకు గుండెకాయ లాంటివి. కేవలం మాటలు చెప్తే సరిపోదు, ప్రతి మాటకు ఆధారం చూపించాలి. అందుకే నాలుగు రకాల ప్యాకెట్లుగా వీటిని చూడొచ్చు. మొదటిది టైటిల్ ప్యాకెట్, అంటే ఆ భూమి మనదే అని చెప్పే సేల్ డీడ్లు లాంటివి. రెండోది రెవెన్యూ ప్యాకెట్, పహాణి, అడంగల్ లాంటి ప్రభుత్వ రికార్డులు. మూడోది పొసెషన్ ప్యాకెట్, అంటే భూమి మన ఆధీనంలోనే ఉందని చెప్పే ఫోటోలు, పన్ను రసీదులు. ఇక నాలుగోది కబ్జా ప్యాకెట్, కబ్జా జరిగిన తీరును, బెదిరింపులను నిరూపించే సాక్ష్యాలు. ఇవన్నీ ఉంటేనే కేసు నిలబడుతుంది.
ఇక్కడ ఒక కఠోర సత్యాన్ని మనం ఒప్పుకోవాలి. ఈ డాక్యుమెంట్లు లేకుండా అధికారులు లంచం తీసుకున్నారు, వాళ్లు మోసం చేశారు అని ఎంత గట్టిగా అరిచినా అది గాలిలో మాటలే అవుతుంది. పత్రాలే మాట్లాడతాయి, ఆరోపణలు కాదు.
మరి అవినీతి అధికారుల సంగతేంటి? వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి? సింపుల్. ఆ అధికారి లంచం తీసుకున్నాడు అని నేరుగా రాయడం కంటే, పలానా తేదీన నేను దరఖాస్తు ఇస్తే దాన్ని పట్టించుకోలేదు అని డాక్యుమెంట్ చేయండి. నాకెలాంటి నోటీసు ఇవ్వకుండానే రికార్డులు మార్చేశారు అని ఆ మార్పులను ఆధారాలతో చూపించండి. అంటే ఆరోపణల మీద కాదు, వాస్తవాల మీద దృష్టి పెట్టాలి.
అంతా బాగానే ఉంది, డాక్యుమెంట్లన్నీ పక్కాగా రెడీ చేసుకున్నాం. అయినా కూడా కొన్ని కేసులు మొదటి దశలోనే ఎందుకు ఫెయిలవుతాయి? ఎందుకంటే తెలియకుండా చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు మొత్తం కేసును దెబ్బతీస్తాయి. ఆ సాధారణ తప్పులేంటో ఇప్పుడు చూద్దాం.
మనం ఎంత బలంగా ఉన్నామో అవతలివాళ్లు కూడా అంతే తెలివిగా ఉంటారు. వాళ్ళు కేసును మొదటికే మోసం తీసుకురావాలని చూస్తారు. ఎలా? ట్రిబ్యునల్ దశలోనే ఏదో ఒక లా పాయింట్ తీసి కేసును ఆలస్యం చేయడం, లేదంటే మన కేసు తప్పుడు కేసని వాదించడం, మన డాక్యుమెంట్లలోనే లోపాలున్నాయని చెప్పి మన కేసును బలహీనపర్చడం, ఇలాంటి ఎత్తుగడలు వేస్తారు. అందుకే ఈ ఏడు తప్పులను ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. ఒకటి, మన భూమి హద్దుల విషయంలో మనకే క్లారిటీ లేకపోవడం. రెండు, ఆ భూమి మనకెలా వచ్చిందో చెప్పే డాక్యుమెంట్ల లింక్ ఎక్కడైనా తెగిపోవడం. మూడు, భూమి మన ఆధీనంలో ఉందని చెప్పడానికి ఎలాంటి ఆధారం లేకపోవడం. నాలుగు, జరిగిన దాన్ని వాస్తవాల రూపంలో కాకుండా ఏదో కథలాగా రాయడం. ఐదు, కబ్జా చేసిన వాళ్లందరి పేర్లు చేర్చకపోవడం. ఆరు, వాళ్లు ఆ భూమిని అమ్మడానికి ప్రయత్నిస్తున్నారనడానికి సాక్ష్యం లేకపోవడం. ఇక చివరిది, ఏడోది, అవినీతి ఆరోపణలనే ప్రధాన అంశంగా చేయడం.
ఈ ఏడింటిలో ఏ ఒక్క పొరపాటు చేసినా కేసు వీగిపోయే ప్రమాదముంది. సరే, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అయినా సరే స్పెషల్ ట్రిబ్యునల్ మన అప్లికేషన్ను తిరస్కరించింది, మంజూరివ్వలేము అని చెప్పేసింది. అప్పుడేంటి పరిస్థితి? ఇక అంతా అయిపోయినట్టేనా? గేటు మూసుకుపోయిందా? అక్కర్లేదు. ఇక్కడే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ దారి ఇక్కడతో ముగిసిపోలేదు. స్పెషల్ ట్రిబ్యునల్ తీసుకున్న నిర్ణయాన్ని స్పెషల్ కోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశం చట్టం కల్పించింది. కాబట్టి ఇది ఓటమి కాదు, కేవలం ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది అంతే. సరే, ఇదంతా చూశాక మనం చివరిగా అత్యంత కీలకమైన విషయానికొస్తున్నాం. ఈ మొత్తం కథలో రామయ్య లాంటి వాళ్లకు అసలు అర్థం కావాల్సిన నీతి ఏంటి? మరి సెక్షన్ ట్వెల్వ్ అనేది న్యాయం పొందడానికి ఒక షార్ట్కట్ అని అనుకోవచ్చా?
దానికి సమాధానం ఒకటే. ఇది కఠోరంగా అనిపించినా ఇదే నిజం. సెక్షన్ పన్నెండు ఒక షార్ట్కట్ కాదు, అదొక ఫిల్టర్. పక్కాగా హోంవర్క్ చేసి బలమైన సాక్ష్యాధారాలతో సిద్ధంగా ఉన్నవాళ్లకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. బలమైన ప్రూఫ్ ఉంటే ఈ సెక్షన్ ఒక పదునైన ఆయుధం. లేదంటే అది కేవలం చట్టపుస్తకాల్లోనే ఒక నిబంధన మాత్రమే.